ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని వారాలలో జన్మించిన వారి యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకునే దాంట్లో భాగంగా శనివారం నాడు జన్మించిన వ్యక్తుల జన్మ జాతక విశేషాలు, వారి లక్షణాలు, ఏ రకమైనటువంటి పరిహారాలను గనక చేసేటట్లయితే వారి జీవితంలో మరింత ఉచ్చస్థితికి వెళ్ళగలుగుతారు అనేటువంటి అంశాల గురించి మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ శనివారం నాడు జన్మించినటువంటి వారందరికీ కూడా శనీశ్వరుడు పరిపాలక గ్రహం అవుతాడు. వారి మీద శనిగ్రహ ప్రభావం చాలా ఉంటుంది. ఇక్కడ మనందరం అనుకునేటువంటి అంశం ఏమిటంటే, శని అనగానే అనేక రకాలైనటువంటి కష్టాలు కలిగిస్తాడు, నష్టాలు, అపనిందలు, అపవాదులు ఇవన్నీ కలిగిస్తాడు, చాలా నష్టపెడతాడు అనే రకమైనటువంటి అనేక రకాల భయాందోళనలకి గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో నిజమైతే కాదు. అయితే ఈ శని గురించి ఒక్కసారి కనుక మనం తెలుసుకోగలిగితే మనకున్న భయాలు, అనుమానాలన్నీ పటాపంచలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. శనివారం జన్మించిన వారి యొక్క మరొక ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఓర్పు, పట్టుదల చాలా ఎక్కువగా ఉంటాయి. అందరూ ఓర్చుకోలేనంత శ్రమని, బాధ్యతని ఈ శనివారం జన్మించినటువంటి వాళ్ళు ఓర్చుకోగలుగుతారు. కష్టపడే మనస్తత్వం ఉంటుంది. మిగతా వారందరూ కూడా ఒక 8 గంటల షిఫ్ట్ పనిచేసి అలసిపోతే వీరు అవసరమైతే కంటిన్యూస్గా 2 షిఫ్ట్లు, 3 షిఫ్ట్లు కూడా చేయదగినటువంటి అత్యంత ఓర్పుమంతులని చెప్పవచ్చు. అలాగే కార్మికులు, కర్షకులు, నిరంతరం శ్రమ చేసేటువంటి వారు దగ్గర నుండి రాజకీయ నాయకులు, బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్, అలాగే కాంట్రాక్టర్సు, బిల్డర్సు, వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది శనివారం జన్మించిన వాళ్లే అవుతారు. ఈ శనివారం జన్మించిన వాళ్ళలో ఉన్నటువంటి విశేషం ఏమిటంటే, ఏ రకమైన వృత్తిలో ఉన్నా కూడా వాళ్ళు చేసేటువంటి పనిలో విజయవంతంగా ఉన్నటువంటి సక్సెస్ఫుల్ పీపుల్ అని అనిపించుకోగలుగుతారు. అటువంటి పరిస్థితి ఈ శనివారం జన్మించినటువంటి వాళ్ళకి ఉంటుంది. అయితే వీళ్ళు జాగ్రత్త పడవలసినటువంటి అంశం ఏంటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ బద్ధకం, సోమరితనం దగ్గరికి రానియకూడదు. ఒకవేళ వచ్చేటట్లయితే వారు జీవితంలో విఫలమయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైతే శనివారం శతభిష నక్షత్రం, శనివారం అశ్విని నక్షత్రం, శనివారం మఖా నక్షత్రం, శనివారం స్వాతి నక్షత్రం ఇటువంటి కాంబినేషన్లో జన్మిస్తారో వారు జన్మతః ధనవంతులు, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఇప్పటికీ కూడా ఆ స్థాయికి, గొప్ప స్థాయికి వెళ్ళి ఉండకపోతే తరువాత తరువాత గ్రహగతులు మారేటట్లయితే, అంటే మొట్టమొదట జన్మించినటువంటి దశల్లో దుర్దశలు కనుక ఉండేటట్లయితే ఆ దశ అయిపోయిన దగ్గర నుంచి వీళ్ళు మంచి స్థితికి, గొప్ప పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి పరిస్థితికి ఖచ్చితంగా చేరగలుగుతారు. శనివారం జన్మించినటువంటి వ్యక్తిని శని తల్లి బిడ్డను రక్షించినట్టుగా రక్షిస్తాడు. అతని వ్యక్తిగత జన్మ జాతకరీత్యా కష్టాలున్నా సుఖాలున్నా కూడా తల్లి బిడ్డను రక్షించినట్లుగా శనివారం జన్మించినటువంటి వారందరినీ శని కాపాడుకోవటం అనేటువంటిది జరుగుతుంది. అయితే కష్టాలు రావా? వస్తాయి. వ్యక్తిగత జన్మ జాతకాన్ని బట్టే వస్తాయి. కానీ శనివారం నాడు జన్మించినందువల్ల కష్టాలైతే రావు. ఇది కాకపోగా శనివారం జన్మించినటువంటి వాళ్ళలో ఎంతోమంది ప్రముఖ ప్రజానాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎంతోమంది ఈ శనివారం నాడు జన్మించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే శని ప్రజాస్వామ్యానికి కారకుడు, రవి రాజరికానికి కారకుడు. ఎవరి జాతకంలో అయితే రవిగ్రహ ప్రభావం ఉంటుందో వారు రాజులవుతారు. కానీ ఈ రోజున ఇది కలియుగం గనక రాజులు రాజ్యాలు ఉండవు, ప్రజానాయకులు ప్రజాస్వామ్యం మాత్రమే ఉంటుంది గనక అటువంటి ప్రజాస్వామ్యానికి ప్రజా నాయకత్వానికి కారకుడు శని కనుక ఈ శనివారం జన్మించిన వాళ్ళలో అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఎంతోమంది జన్మించడం అనేటువంటిది జరిగింది. ఇక శనిగ్రహ ప్రభావం గురించి తెలుసుకోవాలంటే నవగ్రహాలు వ్యతిరేకించినా కూడా శనిగ్రహం గనక అనుగ్రహించేటట్లయితే ఆ వ్యక్తిని ఆపడం ఎవరి తరము కాదు. అటువంటి అదృష్టాన్ని, అద్భుత రాజయోగాన్ని ఇచ్చేటువంటి గ్రహంగా జ్యోతిష్శాస్త్రంలో శనిగ్రహం యొక్క ప్రాధాన్యత చెప్పబడింది. ఈ శని భగవానుడు అనుగ్రహిస్తే బికారి కూడా చక్రవర్తి అవుతాడు. అటువంటి గొప్ప రాజయోగాన్ని ఇవ్వగలుగుతాడు. ఈ శనీశ్వరుడు ఛాయాదేవికి, అలాగే సూర్య భగవానుడికి జన్మించినటువంటి వాడు. ఈ శని యొక్క దృష్టి సోకినప్పుడు మనుషులందరూ కూడా అనేక రకాల కష్ట నష్టాలకి, అపనిందలకి గురవటం, రాజ్యాధికారాన్ని కోల్పోవటం, ఉన్న సర్వ సంపదలు పోవటం, ఆరోగ్యం నశించటం, భార్యాభర్తల మధ్య విభేదాలు రావటం, అలాగే అన్నదమ్ముల మధ్య కలహాలు రావటం, ఆస్తి తగాదాలు రావటం, కోర్టు కేసులు, పోలీసు కేసులు ఇటువంటివి జరగటం, హత్యా ప్రయత్నాలు జరగటం, ఆరోగ్య భంగాలు జరగటం, ఇటువంటివన్నీ జరుగుతాయి. కనుక ఎవరైతే తనని మనస్ఫూర్తిగా, నిస్సందేహంగా, నిస్సంకోచంగా స్తోత్రం చేస్తారో వాళ్ళని సంపూర్ణంగా అనుగ్రహించి మిగతా గ్రహ బాధలు ఏమన్నా ఉన్నా కూడా వాటినన్నింటినీ అధిగమించి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి గ్రహం జ్యోతిషాస్త్ర రీత్యా శనీశ్వరుడు. అయితే ఈ శనీశ్వరుడు గురించి ఇంత దూరం ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, జాతక చక్రంలో శనివారం నాడు పుట్టినటువంటి వారికి ఎవరికైతే శనీశ్వరుడు అద్భుతమైనటువంటి రాజయోగాన్ని ఇస్తాడో వాళ్ళు ఖచ్చితంగా ప్రజానాయకులు అవుతారు, అత్యంత ధనవంతులు అవుతారు, పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి వ్యాపారస్తులు అవుతారు. వ్యక్తిగత జాతకంలో శని దుస్థానాల్లో కానీ, నీచ స్థానాల్లో కానీ, అలాగే ఇబ్బంది పెట్టేటువంటి రాసుల్లో యోగ్యత కలిగి ఉండేటట్లయితే వాళ్ళకి మాత్రం కొన్ని కష్టాలు, నిందలు, అపవాదాలు, దురదృష్టాలు వెంటాడేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే మా వ్యక్తిగత జాతకంలో ఎలా ఉందో మాకెలా తెలుస్తుంది అనేటువంటి ఆలోచన మీకు వస్తుంది. దాని గురించి అంతగా బాధపడాల్సిన అవసరం లేదు. 100కి 70 మందికి శనీశ్వరుడు శనివారం నాడు పుట్టినటువంటి వాళ్ళకి రాజయోగమే ఇస్తాడు, ఇందులో సందేహం లేదు. అయితే ఎవరైనా సరే ఒక 30% మంది వారి వ్యక్తిగత జాతకరీత్యా ఇబ్బందులు గనక పడుతూ ఉన్నట్లయితే వాళ్ళు నేను చెప్పేటువంటి పరిహారాలను చేసుకునేటట్లయితే శనీశ్వరుడు యొక్క అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని, అదృష్ట యోగాన్ని అందిపుచ్చుకోగలుగుతారు. వాటిల్లో మొదటిగా ప్రతి శనివారం నాడు శనీశ్వర ప్రీత్యర్థం హనుమంతుడికి ఈ 108 తమలపాకులతో కనుక పూజ చేయిస్తూ ఉంటే ఇటువంటి బాధలు పడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ వెంటనే తక్షణం ఉపశమనం లభిస్తుంది. కారణం ఏంటంటే హనుమంతుడు శనివారం నాడు ఉద్భవించాడు. అలాగే హనుమంతుని ఆరాధన చేసినటువంటి వాళ్ళకి శనీశ్వర బాధలు అనేటువంటివి ఉండవు. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. అలాగే మరొక ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే, మీరు మీ ఇంట్లో శ్రీకృష్ణ విగ్రహాన్ని పెట్టుకొని, అంటే మనకు అమ్ముతారు ఈ బొమ్మల్లాగా చక్కగా శ్రీకృష్ణ విగ్రహాలు, అందమైనటువంటి మూర్తులు అమ్ముతూ ఉంటారు. అటువంటి శ్రీకృష్ణ విగ్రహాన్ని తెచ్చి చక్కగా ఇంట్లో ఉంచి ఓం నమో నారాయణాయ అనేటువంటి నారాయణ అష్టాక్షరి మంత్రంతో ఎవరైతే మనస్ఫూర్తిగా కృష్ణుణ్ణి పూజిస్తారో వారు ఈ శనీశ్వర బాధల నుంచి తప్పకుండా విముక్తిని పొందుతారు. ఈ కలియుగంలో శనీశ్వరుడు ఆధిపత్యం వహిస్తాడు. ఈ శనీశ్వరుడు ఆధిపత్యం వహించడానికి కారణం ఏమిటంటే పూర్వజన్మ కర్మానుసారం వచ్చేటువంటి బాధలన్నీ కూడా మనల్ని రోగాల రూపంలో, ఇబ్బందుల రూపంలో, ఆర్థికపరమైన రూపంలో, సంతానపరమైన రూపంలో ఇలా అనేక రకాలుగా బాధలు పడుతూ ఉంటాం. వీటన్నింటికి కారణం శనీశ్వరుడు అనుకుంటాం. కానీ మన పూర్వజన్మ కర్మలని ఇంప్లిమెంట్ చేయడం మాత్రమే శనీశ్వరుడి యొక్క విధి. శని అత్యంత దయామయుడు, ఎవరి మీద కూడా ఆగ్రహించాలని అనుకోనటువంటి వ్యక్తి. కనుక ఆయన్ని ప్రసన్నం చేసుకోవటం చాలా సులభం. గ్రహాలన్నింటిలోకి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం పొందటం సులభం గనక ఇటువంటి రెమెడీస్ని పాటించండి. ఇక కృష్ణ ఆరాధన చేసేటట్లయితే శనీశ్వరుడి బాధలు ఎందుకు తొలగుతాయంటే కృష్ణ భక్తుడు శనీశ్వరుడు కనుక ఆ కృష్ణ భక్తి రీత్యా ఆయన కృష్ణుడి యొక్క కృష్ణుడిని అనుసరించేటువంటి వారు కృష్ణ భక్తుల్ని పీడించను అని చెప్పి వరం ఇచ్చున్నాడు గనక శ్రీకృష్ణ భక్తుల్ని శనీశ్వరుడు ఏమాత్రం ఇబ్బంది పెట్టకపోగా అత్యంత రాజయోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మరొక ముఖ్యమైన రెమెడీ ఏమిటంటే, ఎవరైతే శనివారం జన్మిస్తారో వాళ్ళు కనీసం 19 శనివారాల పాటు లేదా కనీసం ఒక 8 శనివారాల పాటు ఒక సద్బ్రాహ్మణుడికి గొడుగు, అంటే నల్లటి గొడుగు, ఇప్పుడు రంగురంగులు వస్తున్నాయి అవి కాదు, నల్లటి గొడుగు, చెప్పులు అంటే తోలు చెప్పులు, రకరకాలైన రెగ్జిన్స్ ఈ చెప్పులు కాదు, తోలు చెప్పులు, అలాగే నల్ల నువ్వులు, ఇటువంటి శనీశ్వరుడికి సంబంధించినటువంటి వస్తువులని దానం చేసేటట్లయితే ఈ కలియుగ బాధలు అనంతాలు, వాటి నుంచి సునాయాసంగా తప్పించుకోవచ్చు. కనుక శనివారం నాడు జన్మించినటువంటి వారు ఇటువంటి రెమెడీస్ని అంటే పరిహారాలని పాటించి ఒకవేళ వారు వ్యక్తిగత జాతకంలో ఎటువంటి ఇబ్బందులైనా ఉండేటట్లయితే వాటిని సునాయాసంగా తొలగించుకోగలుగుతారు. ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే గోచార రీత్యా శని 12, 1, 2 స్థానాల్లో సంచరిస్తుంటాడో వాళ్ళకి ఏలినాటి శని సంప్రాప్తమైందంటాం. అలాగే జన్మ జాతకరీత్యా గోచారవశాత్తు 1, 4, 8, 10 స్థానాల్లో గనక శని సంచరించేటట్లయితే దాన్ని కంటక శని అంటాం.
ఇటువంటి శని గ్రహ సంచారం గోచార రీత్యా మనకి సంప్రాప్తమైనప్పుడు దరిద్రం, ధన నష్టం, అపనిందలు, వివాహం ఆలస్యం కావటం, అతిగా ఆకలేయటం, మానసిక ఆందోళన, మతి స్థిమితం లేకపోవటం, ప్రతి పనులు వాయిదా పట్టం, గుడ్డి గవ్వకి కొరగాని వాడితో కూడా మాటలు పడటం, హీనపడటం, అవమానపడటం, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటివి జరిగినప్పుడు, అంటే ఇటువంటి విషయాలన్నీ మన వ్యక్తిగత జాతకంలో జరుగుతూ ఉన్నప్పుడు వారందరూ చేయవలసింది మరి ఏ రకమైన పరిహారాల గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. నేను చెప్పిన ఈ పరిహారాలు పాటించండి. అలాగే ప్రతిరోజు మరికొన్ని పరిహారాలు ఇస్తాను మీకు. ప్రతిరోజు కాకికి అన్నం పెట్టండి. అలాగే ఈ శనివారం నాడు జన్మించిన వాడు కానీ, శనీశ్వరుడి వల్ల ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు భైరవ పూజ చేయండి. అంటే కాలభైరవుణ్ణి అర్చించండి, కాలభైరవాష్టకం చదవండి. అలాగే అమావాస్య నాడు కాళికా అమ్మవారిని గనక పూజ చేసేటట్లయితే కలియుగంలో శని బాధలు సమూలంగా నశిస్తాయి. అంతేకాకుండా అనంతమైనటువంటి భోగభాగ్యాలు లభిస్తాయి. కనుక శనీశ్వరుడు మనం అనుకుంటున్నట్లుగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహం కాదు. కాస్త మనం భక్తితో, నియమంతో మనం శనీశ్వరుని ఆరాధించాలి. ఏదో జనం కోసం, బయట ప్రజల కోసం 24 గంటలు గుళ్ళ చుట్టూ తిరిగినందువల్ల శనీశ్వరుడు అనుగ్రహం లభించదు. చేసేటువంటి పరిహారం ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా సరే మనస్ఫూర్తిగా భక్తిగా చేస్తేనే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అనంతమైనటువంటి భోగభాగ్యాలని, రాజ్యాధికారాన్ని, సంపదలని ఇవ్వగలిగిన శక్తి సామర్థ్యం కలిగినటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని, అనంతమైనటువంటి సుఖ సంపదలను పొందుతారని, అష్టైశ్వర్యాలు పొందారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.